లోక్‌సభ ఎన్నికల ముంగిట్లో ప్రతిపక్ష భారత్ రాష్ట్ర సమితి ఒడిదుడుకులను ఎదుర్కొంటుంది. ఒక వంక ఈ ఎన్నికల్లో విజయం సాధించడానికి పార్టీ అగ్రనాయకత్వం వ్యూహాలను రూపొందిస్తుండగా, మరోవంక సీనియర్లు షాకుల మీద షాకులు ఇస్తున్నారు, వలస వెళ్తున్నారు. ఇప్పటికే కొందరు సిట్టింగ్ ఎంపీలు, ఎమ్మెల్యేలు కారు దిగారు కూడా, ప్రత్యామ్నాయ పార్టీలో చేరిపోయారు. Congress, భారతీయ జనతా పార్టీ కండువాలను కప్పుకున్నారు. నాగర్ కర్నూల్, జహీరాబాద్ సిట్టింగ్ ఎంపీలు రాములు, బీబీ పాటిల్, వెంకటేష్ నేత ఇతర పార్టీలో జాయిన్ అయ్యారు. బొంతు రామ్మోహన్, టి రాజయ్య, కంచర్ల చంద్రశేఖర్ రెడ్డి, పట్నం మహేందర్ రెడ్డి, పట్నం సునీతా మహేందర్ రెడ్డి వంటి నేతలు BRS కు గుడ్ బై చెప్పారు. అదే జాబితాలో తాజాగా ఖైరతాబాద్ శాసనసభ్యుడు, మాజీ మంత్రి దానం నాగేందర్ సైతం చేరిపోవడం ఖాయంగా కనిపిస్తుంది. కొద్దిసేపటి కిందటే ఆయన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి, Congress రాష్ట్ర వ్యవహారాల ఇన్ఛార్జి దీపాదాస్ మున్షి, ఇతర Congress నేతలను కలుసుకున్నారు. అరగంటకు పైగా వారితో చర్చించారు. దీనితో తన సొంత గూటికి చేరుకోవడానికి దానం నాగేందర్ సిద్ధంగా ఉన్నారనే ప్రచారం జరుగుతుంది. ఈ నెల 17వ తేదీన ఆయన రేవంత్ రెడ్డి సమక్షంలో Congress లో చేరొచ్చని అంటున్నారు. గతంలో దానం నాగేందర్ సుదీర్ఘ కాలం పాటు Congress లో కొనసాగిన విషయం తెలిసిందే. గతంలో ఆసిఫ్ నగర్, అనంతరం ఖైరతాబాద్ నుంచి అసెంబ్లీకి ఎన్నికయ్యారు. 2004 ఎన్నికల సమయంలో తెలుగుదేశం పార్టీలో చేరి మళ్లీ వెనక్కి వచ్చారు. 2009లో Congress అభ్యర్థిగా ఖైరతాబాద్ నుంచి గెలిచారు. అనంతరం మంత్రిగా పనిచేశారు. రాష్ట్ర విభజన అనంతరం Congress కు దూరమయ్యారు. BRS లో చేరారు. 2018, 2023 ఎన్నికల్లో ఖైరతాబాద్ అసెంబ్లీ నియోజకవర్గం నుంచి BRS అభ్యర్థిగా విజయం సాధించారు. రాష్ట్రంలో Congress అధికారంలోకి రావడంతో సొంత గూటికి వెళ్లడానికి ఏర్పాట్లు చేసుకుంటున్నారు దానం నాగేందర్.